నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డివి శ్రీనివాస్ గారు. ఈయన ఒక సీనియర్ పొలిటికల్ అనలిస్ట్. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు కేసీఆర్ గారు తన సొంత పార్టీ అయిన టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా చేంజ్ చేశారు కొన్ని ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అదే పార్టీని ఎలా ఎప్పుడైతే బీఆర్ఎస్గా చేంజ్ చేశామో దానివల్ల చాలా నష్టాలు వచ్చాయి, మన పార్టీ అనేది కిందకు వెళ్ళిపోయింది అనే ఉద్దేశంతో మళ్ళీ తన బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా చేంజ్ చేయాలి అని అనుకుంటున్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమంటారు?
భారత రాష్ట్ర సమితి ఏడాదికే బుడగ పగిలినట్టు పగిలిపోతుందా అంటే మనం ఎలా చూడాలా? ఇప్పుడు బీఆర్ఎస్ని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చడం అంటే మళ్ళా అదొక చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. ఎందుకంటే ప్రెషర్ వస్తుంది క్యాడర్లో కావచ్చు, కార్యకర్తల్లో, నాయకుల్లో, అందరిలో కూడా. మనం ఎక్కడ కోల్పోయామో అక్కడే మళ్ళీ ఎత్తుక్కోవాలి అనే ఆలోచన కరెక్టే. కానీ ఇప్పుడు ఏంటంటే అది మార్చేయకూడదు, తప్పే చేయకూడదు. చేసిన తప్పుని దిద్దుకోవటం అంటే ఇది చారిత్రాత్మక తప్పిదం అయిపోతుంది అన్నమాట. ఎందుకు ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చడం ద్వారా ఏం సాధించారు, ఎక్కడికి చేరారు అని చూస్తే మళ్ళా ఎక్కడ మొదలుపెట్టారో అక్కడికే చేరినట్టుగా కనపడుతుంది. ఏది ప్రతిపక్షంగా ఇవాళ 39 సీట్లకే పరిమితం చేసింది ఈ జాతీయ పార్టీ ఆలోచన. జాతీయ పార్టీ పెట్టడం, దేశంలో ఒక ముద్ర వేయటం, ఇతర రాష్ట్రాల్లో పోటీ చేయటం అనేది ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడికి శక్తికి మించిన పని. ఎందుకంటే ఇంతకుముందు ఎన్టీ రామారావు కూడా చేశారు ఈ ఆలోచన. ఏది భారతదేశం పార్టీ పెడదాం అనుకున్నాడు. తెలుగుదేశం రాష్ట్రానికి పరిమితమైంది కాబట్టి భారతదేశం కూడా పెడదామని ఆయన చాలా అటు ఇటు చూశాడు, తిరిగాడు. ఆయనకి చాలా చరిష్మా. ఏది అనేక మంది ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు ఎన్టీఆర్. దేవీలాల్ తరఫున హర్యానా కురుక్షేత్రాలో, అట్లాగే జ్యోతి బసు తరపున పశ్చిమ బెంగాల్లో, మహారాష్ట్రలో, ఇటు డిఎంకే అన్న ఎంజీఆర్ కోసం అన్నా డిఎంకే చెన్నై బీచ్లో చాలా కాన్క్లేవులు కూడా చేసినటువంటి వ్యక్తి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రధాని కావడానికి ఎన్టీఆర్ కీలక పాత్ర అప్పట్లో. అలాంటి నేషనల్ ఫ్రంట్ చైర్మన్ ఆయనే వెనక్కి తగ్గాడు, ఏది జాతీయ పార్టీ పెట్టకుండా. మరి ఈయన సాహసం చేశాడు, డింబక అంట. సాహసం చేయరా డింబక అంటే ఏమైంది, అది కాస్త బూమరాంగ్ అయింది. ఇప్పుడు కాకపోతే కార్యకర్తల్లో, నాయకుల్లో, ఎమ్మెల్యేల్లో తీవ్ర ఒత్తిడి ఉన్నమాట నిజమే. మరి ఒకవేళ తెలంగాణ ప్రతిపత్తినే కోల్పోయింది, బీఆర్ఎస్గా మారడం వల్ల ఆయన మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్ ఇటు అన్ని రాష్ట్రాలు తిరిగాడు కేసీఆర్ కూడా. అక్కడెక్కడో చనిపోయినటువంటి ఆ రైతు ఉద్యమంలో అసువులు బాసిన రైతులకు కూడా డబ్బులు ఇచ్చాడు. అది బూమరాంగ్ అయింది. ఏంటి, మా డబ్బులు తీసుకెళ్ళి వేరే రాష్ట్రాల్లో రైతులకు ఇస్తావా, ఇక్కడ రైతుల పరిస్థితి ఏంటి, ఇక్కడ ఆత్మహత్యలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటి, ఇది ప్రజల్లో తీవ్రమైనటువంటి ముద్ర వేసింది. ప్రతిపక్షం కూడా దాన్ని బాగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి బీఆర్ఎస్ని, కేసీఆర్ని దూరం చేసింది. అది ఇవాళ ఫలితం రూపంలో 39 సీట్లలో కనపడుతోంది. ఒకసారి మనం ఈ ప్రస్థానం చూస్తే ఈ పార్టీ ప్రారంభించి ఎన్నేళ్ళు అవుతుంది? 2001లో ఆయన ఈ పార్టీ పెట్టాడు, కేసీఆర్ టీఆర్ఎస్.
అవును.
ఇప్పటికీ తనంటూ ఒక కొత్త పార్టీ పెట్టుకుని 23 ఏళ్ళు అవుతుంది. 22 ఏళ్ళు సజావుగా చక్కగా నడిచింది.
అవును.
10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, 2 టర్మ్స్ చేశారు. ఒక అద్భుతమైన పోరాట యోధుడిగా వచ్చినటువంటి కేసీఆర్ ఓటమి అనేది ఆశనిపాతం. అది అసలు ఎవరూ ఊహించనటువంటి అంశం.
అవును. నిజమే.
కేసీఆర్ ఓడిపోతాడు. ఇప్పుడు మనం గతంలో అనుకునేవాళ్ళం ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీఆర్ ఒక చోట ఓడిపోయాడు. ఓటమి ఎరుగని ధీరుడుగా భావించినటువంటి వ్యక్తి కామారెడ్డిలో అసలు అసెంబ్లీకే ఓడిపోయాడంటే ఎంతగా ఆయన డిమినిష్ అయ్యాడు. ఏది కేసీఆర్ ఇమేజ్ ఎంతగా నీకు మరుగుజ్జుగా మారిందనేది, మేరునగ ధీరుడు అనుకున్నది కాస్త మరుగుజ్జుగా మారిందంటే ఇదే బ్యూటీ ఆఫ్ పాలిటిక్స్ అంటే, బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనేది ఇదే అన్నమాట.
ఓకే.
ఏది కూడా నేల విడిచి సాము చేయకూడదమ్మా. ఎందుకంటే జరిగే పతనం నేల విడిచి సాము చేస్తే అహం తలకెక్కితే ఏం జరుగుతుందనేది వాళ్ళు మనకు కనపడుతోంది.
అవును.
మనం మన పునాదులు గట్టిపరచుకోవాలి కానీ నాగపూర్లోనో మహారాష్ట్రలో పోటీ చేస్తా అక్కడ వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకి కండవాలు కప్పి, ఇప్పుడు అది ఈ డ్రామా బిగిన్ అయ్యి ఎప్పుడైంది?
అత్యాశకు పోకూడదంటారు.
1 year అవుతుంది అనుకుంటా.
అవును.
ఏది బీఆర్ఎస్ డ్రామా లాస్ట్ ఇయర్ ఎప్పుడో అక్టోబర్, కరెక్ట్గా మళ్ళీ అక్టోబర్ దాటేటప్పటికి సినిమా ఫ్లాప్ అయిపోయే పరిస్థితి వచ్చిందంటే చేతులారా చేసుకున్నదే.
ఉపయోగం లేకుండా పోయింది. అవును. అవును.
ఏంటి, స్వయంకృత అపరాధంగానే చూడాలి. అప్పట్లోనే దీనిపైన విమర్శలు వచ్చాయి. ఐడెంటిటీ కోల్పోతున్నాడేమో కేసీఆర్, ఉనికినే కోల్పోతున్నాడేమో.
అయితే ఇప్పుడు
తెలంగాణయే కదా మన ఉనికి, తెలంగాణయే కదా ఊపిరి ఉద్యమానికి కావచ్చు, పార్టీకి కావచ్చు, కేసీఆర్కి కావచ్చు.
అవును.
ఆ ఊపిరినే ఈ పేరు మార్పు ఆపేసింది.
అయితే కేసీఆర్ గారు ఓటమికి కారణం బీఆర్ఎస్ పార్టీ పెట్టడం వల్ల ఆయనకున్న పేరు తగ్గింది అని అంటారా?
అనేక కారణాలు, కర్ణుడి చావుకి కారణాలు కొల్లలని, అందులో ఇది ప్రధాన కారణం.
ఓకే.
ఏది, ఇది బిగ్ బ్లో అన్నమాట. పేరు మార్పు అనేది దూరం జరగటానికి దోహదపడింది.
ఓకే.
ప్రజలకి ఆయనకి మధ్య దూరం పెరిగింది. ఆయనే పెంచుకున్నాడు, ప్రజలు పెంచుకున్న దూరం కాదు. ఆయన ఏంటి, ప్రగతి భవన్కే పరిమితం అయిపోయాడు, బయటికి రాలేదు, అందుబాటులో లేకుండా పోయాడు, హ్యూమన్ టచ్ కోల్పోయాడు. మానవ సంబంధాలు లేకపోతే అది నువ్వు రాజకీయం ఎలా చేస్తావు?
అవును.
ప్రతిరోజు ప్రజల్ని కలవాలి, వాళ్ళ దగ్గర వినతులు స్వీకరించాలి, వాళ్ళు చెప్పేది వినాలి. పంటలు ఎలా ఉన్నాయి, వర్షాలు పడ్డాయా, కరువు ఉందా, కొంటున్నారా ధాన్యం, ఇలా ఏదో యోగక్షేమాలు అడిగితే వాళ్ళకి అదో తృప్తి. ఆయనతో ఫోటో దిగితే వాళ్ళు ఊరెళ్ళు చూపించుకుంటాడు, కేసీఆర్ని కలిశాను.
అవును.
అది కోల్పోయింది పార్టీ, అదొక కారణం.
అవునవును.
నెక్స్ట్ ఇక అహంభావం, ఏది నేనే సుప్రీం అన్నట్టుగా అది పెరగకూడదు కదా. దేన్నైనా సహిస్తారు కానీ ప్రజలు అహంభావాన్ని సహించరు, అందుబాటులో లేమిని సహించరు, అవినీతిని కూడా సహించరు. ఇది కూడా కారణమే. ఏది అవినీతి కుంభకోణాలు ముద్రపడింది ఆయన పైన. ఫస్ట్ టర్మ్ ఒక రకంగా సాగిందమ్మా, ఏది ఆ మొదటి 5 ఏళ్ల ముఖ్యమంత్రిత్వం, దానివల్ల లాభం జరిగింది. 52% ఓటు నుంచి నీకు 70% ఓటుకు వచ్చేసాడు.
అవును.
అంటే 22% ఓట్ బ్యాంక్ పెరిగింది.
పెరిగింది.
2014కి 2019కి నీకు గ్రాఫ్ 22% ఓట్ బ్యాంక్ పెరగటం అంటే ఇన్యూమరబుల్ అనమాట.
అవును.
అదేంటి, ఒక్కసారి గ్రాఫ్ ఇట్ట ఎగిరిపోయింది. నీకు 63 ఏమో సీట్లు ఉన్నాయి 14లో, 2014లో ఏకదమ్ 88 అయిపోయింది.
అవును.
88 సీట్లకు వచ్చేసేసరికి మరి నిజంగానే వీళ్ళకి కళ్ళు నెతికి ఏమనుకోవాలో కానీ ప్రజలు ఊరుకోరు కదా, కళ్ళు దించేశారు. ఏమైంది, 88 నుంచి మళ్ళా 39కి సరిపెట్టేశారు.
అవును.
అవినీతి కుంభకోణాలంటే అదే ఆ కాళేశ్వరం, ఆ మేడిగడ్డ, అదేదో కుంగటం కరెక్ట్గా ఎలక్షన్ టైంకి అది కూడా. ఆ తర్వాత అన్నారం ఆ బ్యారేజ్ ఏదో అక్కడ బొంగబడటం, సరస్వతి, ఆ పవర్ ప్లాంట్స్లో కూడా ఏదో భారీగా జరిగింది మిస్యూజ్ అంతా కూడా ప్రజాధనం అని.
అవును.
ఇలా రేవంత్ రెడ్డి తర్వాత కాంగ్రెస్ పార్టీ రాహుల్ బలంగా తీసుకువెళ్ళారు. బీజేపీ బి టీమ్ అనే ముద్ర పడిందమ్మా.
అవును.
ఏది దీనిపైన ముందు ఆ ముద్ర చెరిపేసుకోవాలి. ఇది బీజేపీ బి టీం కాదు, బీజేపీతో మేము ఢీ అంటే ఢీ అంటాం, అమీ తుమి తేల్చుకుంటాం, భయపడకుండా. కేసీఆర్లో భయం మరి తెలంగాణ ప్రజలు ఊహించగలరా? చంద్రబాబునే ఎదిరించాడు, రాజశేఖర రెడ్డిని ఎదిరించాడు, సోనియాకే జుమ్కా ఇచ్చాడు.
అందరిని ఎదిరించి 2 సార్లు సీఎం.
అసలు ఆమెతో పార్టీ విలీనం చేస్తానని వెళ్ళి భోంచేసి డొమ్మా కొట్టాడు.
<laughs> అవును.
అలాంటి కేసీఆర్ ఎత్తులు, జిత్తులు, పోరాటం, ఉద్యమం వీటికి మారు పేరైనట్టు కేసీఆర్లో భయం వచ్చిందంటే ఎలా చూస్తాం మనం?
అవును.
ఇప్పుడు కూతురు విషయంలో కవిత ఏదో లిక్కర్ స్కామ్లో ఆమె ఇన్వాల్వ్మెంట్ ఏదో ఉంది, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమెను ఏదో అరెస్ట్ చేస్తున్నారు, అది ఇది సిబిఐ ఎంక్వైరీ ఇలా అంటున్నప్పుడు ఇక మరి పాపం ఆయనకు కూడా కొంత జంకునట్టున్నారు.
అవునవును. చాలా. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా మోడీయా గీడియా అని అంటే నీకు రోరింగ్ సౌండ్స్ వచ్చాయి ఎక్కడ జనంలో.
<laughs> హ్మ్. అవునవును.
ఆయన ప్రతి మాట నీకు బ్లడ్ పొంగుద్ది కదా, రక్తం పొంగే ఉపన్యాసాలు ఇవ్వగలిగిన వక్తలు మన తెలుగు వాళ్ళల్లో ఇద్దరే ఇద్దరు. ఎవరు? ఎన్టీ రామారావు, కేసీఆర్. ఇద్దరు కూడా. ఆయన కేసీఆర్ ఎన్టీఆర్ భక్తుడు కదా, కొడుకు ఆయన పేరే పెట్టుకున్నాడు కదా, తారక రామారావా.
అవునవునవును. కేటీఆర్. అవును.
అందుకే ఎన్టీఆర్ బాటలోనే జాతీయ పార్టీకి వెళ్ళాడు.
హ్మ్.
ఏది గురువు గారు సక్సెస్ చేయలేదు కదా జాతీయ పార్టీ, అసలు అది షేప్ రాకుండానే పోయింది.
ఆయన నిదర్శనంగా తీసుకున్నారు.
నేను పెడదామని చూశాడు, పెట్టాడు, భంగపడ్డాడు.
హ్మ్.
ఇది ఇంకా ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు అనవసరం, పేరు మార్చడం కూడా అనవసరం, మళ్ళా అదొక మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
దానికి బదులు ఉన్న బీఆర్ఎస్నే బలోపేతం చేసుకుని దీన్ని భుజాన మొయ్యాల.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఆయన కొంచెం సిక్ అయ్యారు.
హ్మ్.
ఎవరు? కేసీఆర్.
అవునవును.
కేసీఆర్ సిక్ అయినప్పుడు మరి జోడెద్దుల్లాగా వీళ్ళిద్దరూ రెండు చక్రాలు కావాలి. ఎవరు? హరీష్ రావు, కేటీఆర్.
కేటీఆర్.
వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉండకూడదు. ఇద్దరూ కలిసి ఆ దాపట ఎలపట ఎద్దుల్లాగా ఆ బండిని కనుక లాగితే బీఆర్ఎస్ మళ్ళీ ఫ్లవరిష్ అవటంలో ఇంతే ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ప్రత్యామ్నాయం లేదు.
హ్మ్.
ఒకవైపు ఏమో బీజేపీ మింగేయాలని చూస్తోంది, ఏది భూతంలాగా పొంచి ఉంది.
హుహుహుహు.
ఈయన ఆల్రెడీ మింగేశాడు కదా కొన్ని పార్టీలని, తెలుగుదేశాన్ని మింగేశాడు, కాంగ్రెస్లో వాళ్ళని లాక్కున్నాడు, 42 మంది ఎమ్మెల్యేలను లాగేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఈయన్ని కూడా సేమ్ అట్లాగే చీలికలు పీలికలు చేసి జాతీయ పార్టీలు మింగేస్తాయా? వీటన్నిటినీ కూడా తట్టుకుని నిలబెట్టి పార్టీని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ హరీష్ మీద, కేటీఆర్ మీదే ఉంది.
కేసీఆర్.
ఎందుకంటే ఇంకా ఆయన చేయాల్సింది చేశాడు పెద్ద ఆయన.
హ్మ్.
ఇంకా ఆయన్ని ఈ వయసులో ఈ అనారోగ్యంలో కష్టపెట్టడం కూడా అనవసరం. బొమ్మలాగా కేసీఆర్ని చూపిస్తూ వీళ్ళిద్దరూ కూడా ఈ రథాన్ని లాగితేనే బీఆర్ఎస్ మళ్ళా ఇక్కడ నిలబడుతుంది.
Yeah sir. Thank you sir.
నమస్తే.